Welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చక్కగా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అరటికాయ బజ్జీ వేసాను. ఈవేళ మీకు చింతకాయ కొత్తిమీర పచ్చడి వచ్చింది వీడియో. చక్కటి కామెంట్లు పెట్టండి, ఓకేనమ్మా? ఈవేళ నేను ఏం వండాలంటే రెండు రెండు ముక్కలు చెప్పి కూర దగ్గరికి వెళ్ళిపోతాను. పచ్చి బొబ్బాసికాయ ఏమ్మా, పచ్చి బొబ్బాసికాయ పాలు ఎగిరి పెడదామని. అదేంటి ప్రత్యేకత అంటే ఈ మధ్య చాలా మందికి జ్వరాలు వచ్చి కణాలు అయ్యి వెళ్ళిపోతున్నాయి. కణాలు బిళ్ళలు వేసుకునే కన్నా తర్వాత బొబ్బాసికాయ రసం తాగమంటున్నారు, సేదు వచ్చేసి తాగలేకపోతున్నారు. అందుకని కణాలు జ్వరం వచ్చిన వాళ్ళకి కానీ చిన్నపిల్లలకు కానీ వారంలో ఒక్కసారైనా పది రోజులకు ఒక్కసారి అని చెప్పి పచ్చి బొబ్బాసికాయ చక్కగా ఎగిరి పెట్టి కొంచెం అన్ని రెండు ముద్దలో తినిపిస్తే చాలా మంచిది ఆరోగ్యానికి. మెయిన్ పిల్లల గురించి ఇది. మనం స్కూల్కి బాక్సులు పెట్టుకుంటాం కదా ఏమ్మా, చక్కగా ఈవేళ మీకు చూపిస్తాను ఇది. రండి, పచ్చి బొబ్బాసికాయ ముగ్గిన తిన్నది వేరు, కూర వండింది వేరు, ఓకేనమ్మా? మనం ఇందులో వేసుకుని చెప్తున్నాను. ఇదిగో ఉప్పు, కారం, పసుపు అంతే. ధనియాల పౌడర్ కూడా ఉండదు ఇందులో. దీంట్లోకి మనం వేసుకునేది ఏంటంటే పచ్చిమిరపకాయ ఎక్కువ వేసుకోవాలి, ఈ కారానికి బాగుంటుంది. ఇంకో ఈ రంగులో ఉండాలి బొబ్బాసికాయ, రంగు రాకూడదు, రంగు వస్తే తీపి వస్తుంది కూర, ఓకేనమ్మా? ఇదిగో ఒక గిన్నెడు పాలు, గిన్నె అంటే ఇది టీ కప్పుడు. మనం పాలు పోసుకున్నా ముందు కూర వాటర్తో ఉడకాలి. ఇదిగో అందులో ఫ్లేవర్ ఏంటి తెలుసా, కొత్తిమీర వేయకూడదు, కరివేపాకే వేయాలి, ఓకేనమ్మా? చక్కగా బాలింత తింటే పాలు పడతాయి అనేవారు అప్పట్లో. బాలింతకి నాన్ వెజ్ తిన్నోళ్ళు వెజిటేబుల్కి పాలు పడతాయని చెప్పి బాలింతరాళ్ళకి వండి పెట్టేవారు అనమాట. ఇది బొబ్బాసికాయ ఎక్కడికో మనం వెళ్ళక్కర్లేదు, ప్రతి దొడ్లోనూ ఉంటుంది, బయట తెచ్చుకోవచ్చు. రైతులు అనుకో పొలాల్లో కూడా దొరుకుతుంది, ఓకేనమ్మా? ఇగో రెండు గిన్నెలు నూనె పోసుకున్నాను. ఇదిగో ఉల్లిపాయ రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇదిగో చక్కగా రోస్ట్గా వేగిన తర్వాత చూపిస్తాను మీకు, తిప్పుతాను. కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకుందాం. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మనకి ఎలా ఉంటుంది అంటే పచ్చి దోసకాయ కూరలాగా ఉంటుంది. దోసకాయలో టమాటా వేసుకుంటాం మనం, ఇందులో ఏమి వేయకూడదు అన్నమాట. ఎప్పటి నుంచో వండుదాం అనుకున్నాను, ఈవేళ కుదిరింది. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయక్కర్లేదు, ఓకేనమ్మా? మగ్గుద్దు ఉల్లిపాయ, ఉల్లిపాయ మగ్గిన తర్వాత చూపిస్తాను.
ఈ కూర వండడానికి కూడా కారణం ఏంటంటే, మా మేనల్లుడు గారు అబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. ఆడికి తరచూ జ్వరం వస్తుంది. మొన్న ఏంటంటే టెస్టులు చేయిస్తే టైఫాయిడ్ అన్నారు. ఎలాగో ఊళ్ళోకి వెళ్తున్నాను శివటం, సర్లే కొంచెం కూర పట్టుకెళ్దాం, మీకు చూపించినట్టు ఉంటుంది కూర అని చెప్పి. ఇది పిల్లలు తినలేదనుకో దోసకాయనే చెప్పొచ్చు, ఆనపకాయ కూర అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మనం బొప్పాయి వేసేసుకుందాం. ఇది కిలో కాయ ఉంటుంది అమ్మా, కాయ ఒక అంత కాయ ఉంది. అంటే టైం లేదు మీకు కాయ చూపించడానికి, ఒక అంత కాయ ఉంటుంది. ఓకేనమ్మా? అది ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. మీరు వండుకున్నాకు కామెంట్లో పెట్టండి, సాయమ్మ బాగుంది అని చెప్పి. అప్పుడు నాకు సాటిస్ఫైగా ఉంటుంది. మీరు పెడితే వండుకున్నాం తిన్నాం బాగుంది అన్నారనుకో, మనిషికి ఆనందం ఇచ్చేది అది ఒకటే. మనం ఎవరికైనా ఏమన్నా పెట్టినప్పుడు చాలా బాగుందండి అని చెప్తారు వాళ్ళు. అమ్మో నేను వండింది ఎంత బాగుందా అని ఒక తృప్తి. బొప్పాయి ఎక్కువ ఉప్పు లాగదు, సవ్వగా ఉంటుంది కదమ్మా, చూసుకుని వేసుకోండి. కావాలంటే మళ్ళీ వేసుకుందాం. కారం చిటికెడు వేస్తాను, ఎక్కువ వేయను. పచ్చిమిరపకాయ కారమే బాగుంటుంది ఇందులోకి, అంతే. ఇది తెల్లగానే ఉంటుంది కూర. మామూలుగా మూకుళ్ళో వండుకుంటే టైం తీసుకుంటుంది, అందుకని కుక్కర్లో మూడు కూతలు వేయించుకున్నాం అనుకో, రెండు కూతలు వాటర్తో, మళ్ళీ తర్వాత పాలు పోసుకున్నా సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ఒక టీ కప్పుడు వాటర్ పోసుకుందాం, అంతే. రెండు కూతలు వేసిన తర్వాత చూపిస్తాను బంగారం, ఓకేనమ్మా? ఇగో మూత తీసాను, ఇదిగో చక్కగా అది ఉడికిపోయింది. చక్కగా ఉడుకుద్దిరా, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఏమైంది? ఏ ఇప్పుడు మనం ఇందులో పాలు పోసుకుందాం.
ముందు నీళ్ళే పోసుకోవాలి. ఓకేనమ్మా? ఇదిగో కప్పుడు పాలు. రొటీలో కూడా బాగుంటుంది, జొన్న రొట్టి కానీ చపాతీ కానీ చాలా బాగుంటుంది. ఏదో లాగానే మన కడుపులోకి వెళ్ళాలి అంతే. అది పచ్చిమిరకాయ కారమేమో చాలా బాగుంటుంది అంతే. ఇప్పుడు ఉప్పు చూసుకుని నేను ఉప్పు కారం అంతా చూసుకుంటాను అన్నమాట. ఇవాళ మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతున్నాం, భోజనం అక్కడ. ఉప్పు వేసుకుందాం. దగ్గరగా పుట్టిల్లు ఉందనుకో టికెట్ లేని ఊర్లాగా వెళ్ళిపోవచ్చు తొందర తొందరగా అంతే. ఓకేనమ్మా, ఒక్క నిమిషం దగ్గరకు వచ్చేస్తాయి చూపించాను. ఓకేనమ్మా, చక్కగా ఇదిగో రెడీ. ఎప్పుడు కూడా కూర మనకు తయారయ్యే విధానం ఇదిగో అలాగ ఆయిల్ వచ్చేయాలి. మనం ఎంత పోసామన్నది కాదు అక్కడ, ఈ ఆయిల్ వచ్చినప్పుడే కూర రెడీ అయినట్లు లెక్క మనకి. మీకు చాలాసార్లు చెప్పాను, అయినా చూడని వాళ్ళు ఉంటారు కదా చెప్తున్నాను, కొత్తగా చూసేవాళ్ళు కట్టు ఉంటారు కదా. అప్పుడే కూర రెడీ అయినట్టు. కంగారు కంగారుగా మనం తినేది కదమ్మా, ఇంట్రెస్ట్గా చేసుకోవాలి చక్కగా. ఇది ఒక్కటే మనం మనస్ఫూర్తిగా తినేది, తృప్తి అనిపించి తిని. ఇదిగో మరి పట్టిపోతాం కదా, బాక్సులో పోసేస్తున్నాను. అంటే బాక్స్లో పోసే కూడా మీకు అర్థమవుద్దని. ఇదిగో ఇప్పుడు ఇది ఇలా నలుగురు తినొచ్చు. తర్వాత ఇంకొక మీకు ఆప్షన్ ఇస్తున్నాను, పెసరొడియాలు కానీ ఉంటే ఏపించుకుని ఇందులో వేసుకోండి, సూపర్ ఉంటుంది. పెసరొడియాలు ప్రతి ఇంట్లోనూ ఉంటుంది కదా, చక్కగా వేపించుకుని వేసుకోండి. కారం చాలా బాగా సరిపోయింది, చాలా బాగుంటుంది. అంతే. మీతో మాట్లాడేటప్పటికి చల్లారుద్ది. ఓకే బంగారం, హైట్గా కనపడుతున్నాను ఇప్పుడు, కరెక్ట్గా సరిపోయినా? ఓకే, దీనికో మాదిరి. మరి చక్కగా మీకు ఇలా నచ్చితే అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బహుజాగ్రత్తగా ఉండండి, మంచు గట్ట ఎక్కువగా పడుతుంది అమ్మా. పిల్లల్ని గట్ట చక్కగా చూసుకోండి, అసలు బాగాలేదు పరిస్థితులు. పిల్లలకి చక్కగా ఇప్పుడు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి అందంగా ఇలా క్యాపులు పెట్టండి, మంకీ క్యాపులు. ఓకేనమ్మా? మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది బంగారం. Bye bye.